జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తూ ఉంటే ఏదో ఒక రకంగా కొంచెం వార్తల్లో కనపడచ్చు, ఏదో ఒక రకంగా అంటే అసలు ఇక్కడ ఏం జరిగిందనేది కూడా మరి మేయర్ గారు చూసుకోకుండానే అసలు ఆ ఇచ్చిన డేట్లు కానీ, శంకుస్థాపన చేసిన డేట్ కానీ, ఫినిష్ అవ్వాల్సిన డేట్ కూడా చూసుకోకుండా మేడం గారే వచ్చి మరి ధర్నాలో పాల్గొన్నారంటే ఎంత హాస్యాస్పదమో మనకు అర్థమవుతోంది. అసలు ఒక పక్కన బిల్డింగ్ కనపడుతుంది, ఫినిష్ చేయాల్సిన పనులు కనపడుతున్నాయి, వారి హయాంలో ఉంటూ కూడా వారే వచ్చి ధర్నా చేస్తున్నారంటే మరి ఇది దేనికి సంకేతమో కూడా అర్థం కావట్లేదు. ఉన్న స్థానాన్ని కూడా ఆవిడ నిలుపుకోలేకపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళకి వస్తుందని చెప్పని వాళ్ళు ఎప్పుడు అనుకుని ఉండుండ్రు. మరి తప్పకుండా ఈ వెంటనే ఈ వర్క్ ఫినిష్ చేసి దీనికి ఎవరో ఎమ్మెల్యే గారు వచ్చి ఆపుతున్నారని చెప్పడం కన్నా మేమే అసమర్థతతో ఆపుకున్నామని చెప్పుకుంటే చాలా బాగుంటుందని చెప్పని నేను అనుకుంటున్నాము. మరి ఈ కాంట్రాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి పేమెంట్స్ జరిగిపోయినాయా జరగలేదా అనేది కూడా మాకు తెలియని విషయం. ఇంకా 50 లక్షలు అయితే ఈ బిల్డింగ్ పూర్తవుతుంది, దాన్ని వెంటనే ఫినిష్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి 19వ డివిజన్ వాసులందరికీ కూడా దాన్ని బహుమానంగా ఎంత తొందరగా ఇస్తారా అని చెప్పని మరి మేము కూడా చూస్తున్నాము. ఇప్పుడు కార్పొరేషన్లో ఉన్నటువంటి మేయర్ గారు వచ్చినటువంటి వారందరూ కూడా దీనికి బాధ్యత వహించి దీన్ని వెంటనే ఫినిష్ చేసి అప్పగించాలని చెప్పనని మరి మేము కూడా కోరుతున్నాము. తప్పకుండా దీని మీద డిస్కషన్ అయితే పెడితే మేమందరం కూర్చుని మరి ఇది ఆవిడ ఎలా తలదించుకుంటారో కూడా మరి మీరందరూ కూడా చూస్తారు. ఇది చాలా హాస్యాస్పదం.
ఏదైతే నిన్న ఇక్కడ షాదీఖానా దగ్గర జరిగినటువంటి సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. మరి విజయవాడ నగరంలో ఏదైతే ఒక మేయర్ స్థానంలో ఉండి ఆమె ఇలా ధర్నాకు వచ్చి కూర్చుంటాం కూడా సబబు కాదు. అసలు విజయవాడ నగరంలో మేయర్ అనే పదంలో ఉండి ఆ మేయర్ స్థానంలో ఉండి ఇంత మట్టుకు ఇలాంటి చిన్న తప్పిదం చేసినటువంటి మేయర్ గారు ఇప్పుడు వరకు ఎవరు లేరు వచ్చి ధర్నాకు కూర్చుంటాం. కనుక ఆ మేయర్ స్థానాన్ని మీరు గౌరవించాలి. మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ రోజున ఉన్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు ఈ స్థలాన్ని ఎలా అయితే సాధించారో ఆ ప్రకారమే జరుపుకుంటూ వచ్చింది. కానీ మళ్ళా మధ్యలో ప్రభుత్వం మారటంతో మీ చేతుల్లో ఉండి మీరు చేయకుండా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ లోకల్ బాడీ ఉన్నటువంటి కార్పొరేషన్లో కూడా మరి మీ చేతుల్లోనే ఉంది అది. కనుక మీరు చేయపోగా ఇంకా ఎదటాడు మీద నిందలేయటం, కనుక ఇలాంటి మానుకుని సరైనటువంటి రాజకీయాలు చేయాలి మేయర్ గారు. మీరు ఎప్పుడు ఇలాంటి సిగ్గుపడే పనులు చేయమాకండి. ఒక మేయర్ స్థానం ఇంకా మీకు దగ్గరలోనే ఉంది ఆమె, కనుక ఆ మేయర్ స్థానాన్ని ఈ దగ్గరలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలకు మీరు వెళ్ళకూడదు. కనుక ఇలాంటి మేయర్ స్థానాన్ని మీరు గౌరవించుకుంటూ ఆ ఉన్నటువంటి టైంలో కూడా చక్కగా నడవాలి, చక్కగా పరిపాలన చేయాలనుకుంటున్నాం. కానీ ఇప్పుడు వరకు చేయలేదు. స్థానిక సంస్థలు ఇక్కడ విజయవాడ నగరంలో ఈ చివరి నిమిషంలో ఇలాంటివి చేయటం చాలా దుష్కరం. మరి స్థానిక నాయకుడు ఉన్నాడంటే ఎందుకు రాలా వైసీపీ నాయకుడు? ఎందుకంటే ఆయనకి తెలుసు లోతుపాతులు, తప్పుకున్నాడు ఆయన. వీళ్ళ నెగదగిలి ఇక్కడ ఉన్నట్టు మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ మిగతా ఉన్న వాళ్ళు ఏదైతే మన ప్రభుత్వంలో మళ్ళా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ వారు మీరు చేయకపోయినా మళ్ళా రేపు లోకల్ బాడీ లేదంటే రాష్ట్రం నుంచి నిధులు తెచ్చి ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే గారు తప్పకుండా దీన్ని అవజేస్తారని కోరుకుంటూ, మరి నిన్నటిదే ఇంకోసారి మీరు సిగ్గుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.